హలో అమ్మాయిలు, అలాగే అబ్బాయిలు, ఎలా ఉన్నారు అందరూ? నేను వీడియోలో మార్కెట్ని చూసి ఒక ఐడియా వచ్చింది అనగానే చాలామంది కరెక్ట్గా గెస్ చేశారు. అవును, మీరు అనుకున్నట్టే కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ తీసుకొచ్చాను. అండ్ కాల్స్ అండ్ మెసేజెస్లో విషెస్ చెప్పి మీరేం గెస్ చేశారో చెప్పినందుకు thank you so much. మాకు దగ్గరలో ఉన్న హోల్సేల్ షాప్ నుండి కొన్ని ప్రోడక్ట్స్ అయితే తీసుకొచ్చాను. నెక్స్ట్ వీక్ గురువారం మార్కెట్లో పెడదాం అనుకున్నాను. నిజానికి ఎప్పుడు నేను అంతమంది జనంలోకి ఒక్కసారిగా వెళ్ళలేను, నాకున్న యాంగ్జైటీకి టెన్షన్ వచ్చేస్తుంది. బట్ ఈసారి తప్పకుండా ట్రై చేయాలి, నాలో ఉన్న భయాన్ని పోగొట్టుకోవాలి అనుకున్నాను. ఈ ఇయర్ రింగ్స్ నా కోసం తీసుకొచ్చాను. అలాగే చాలా వరకు క్లిప్స్ అండ్ స్టిక్కర్ ప్యాకెట్స్, చిన్నపిల్లలకి వాడే రబ్బర్ బ్యాండ్స్ ఇలాంటివి తీసుకొచ్చాను. నిజానికి ఇదంతా కూడా ఇక్కడ ఒక షాప్ ఉందని అందరికీ తెలియాలి అనుకున్నాను, అందుకని చాలా బేసిక్ ఐటమ్స్ తీసుకొని వచ్చాను. నాకు ఆర్గనైజింగ్ స్కిల్స్ చూసి భయపడకండి, అక్కడ ఉన్న ప్లేస్ స్టోరేజ్ అది ఒక్కటే, అందుకే అందులోనే వీలైనంత వరకు సర్దేశాను. అలా అనే కంటే కుక్కేసాను అంటే సరిపోతుంది. అవి సర్దేసిన తర్వాత నెక్స్ట్ ఒక క్లయింట్ వస్తే క్లీనప్, హెయిర్ కట్ చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ దేవుడికి దండం పెట్టుకొని ఈవినింగ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. కానీ ఈవినింగ్ పెట్టబోయే మార్కెట్ కోసం మార్నింగ్ నుంచి నేను ఎంత టెన్షన్ పడ్డానో నాకే తెలుసు. ఒక్క క్షణం కూడా కూర్చోలేదు, అటు ఇటు తిరుగుతూనే ఉన్నాను. ఆ భయాన్ని కప్పిపుచ్చుకోవడానికి వెంటనే మిషన్ ఎక్కి బ్లౌజ్ కుట్టడం స్టార్ట్ చేశాను. నిజంగానే కొంతసేపటికి పనిలో పడి ఆ విషయం మర్చిపోయాను. ఈవినింగ్ 4 అయింది. ఒక్కొక్కరుగా కూరగాయలు సర్దడం మొదలుపెట్టారు. 4:30 ఆ టైంకి షాప్ ముందు వేరే వాళ్ళు కూరగాయలు పెట్టుకుంటుంటే వాళ్ళని పక్కకు జరపమని మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఒక స్టాండ్ తీసుకొని ఇలా తీసుకొచ్చిన ఐటమ్స్ అన్నీ బయట సర్ది పెట్టాం. ఇక ఇప్పటి నుంచి ఎవరైనా వస్తారా రారా, కనీసం స్టాండ్ డబ్బులైనా వస్తాయా రావా అన్న టెన్షన్ స్టార్ట్ అయింది నాకు. ఎందుకంటే మా షాప్కి కొంచెం దూరంలోనే వేరే వాళ్ళు కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ పెట్టారు. అది చాలా పెద్దది, 3 స్టాండ్స్ పెట్టారు. అలాగే ఫ్యాన్సీతో పాటు 1 గ్రామ్ గోల్డ్ కూడా ఉన్నాయి. ఎవరైనా సరే ఎక్కువ ఆప్షన్స్ చూస్ చేసుకుంటారు కదా. మరి నేను వేసిన ఈ తొలి అడుగు సక్సెస్ అయిందా లేకపోతే అటర్ ఫ్లాప్ అయిందా అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you for watching.